पुलिस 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 ऑफिसर्स, पुलिस मैन चाक्रिफी साक्रिफु मैं पेर वी पे आवर रिस्पेक्ट अंड पे आवर्जर आवर मार ट्रेड फ्रेंड लास्ट वन इयर 191 पुलिस पर्सनल लॉस्ट देयर लाइफ इन एक्टिव ड्यूटी आंध्र प्रदेशలో ఐదు మంది పోలీస్ కానిస్టేబుల్స్ లాస్ట్ देयर लाइफ ఇన్ యాక్టివ్ డ్యూటీ డే బై డే పోలీస్ జాబ్ ఒక పెద్ద ఛాలెంజ్ అవుతుంది సిటిజన్ సేఫ్టీ కోసం సిటిజన్స్ లైవ్స్ ప్రాపర్టీ پیس లా అండ్ ఆర్డర్ కోసం కష్టపడి పోలీస్ డిపార్ట్మెంట్ ట్వంటీ ఫోర్ సెవెన్ డే నైట్ ఫెస్టివల్ ఉన్నప్పుడు ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నప్పుడు ఎలక్షన్స్ ఫేర్స్ ఫెస్టివల్స్ నో మ్యాటర్ ద ఒకేజన్ మనమే కష్టపడి డెడికేటెడ్ పని చేస్తాం ఈ లైన్ ఆఫ్ డ్యూటీ ఈ మోడర్న్ టైమ్స్లో ఛాలెంజెస్ డిఫరెంట్ డిఫరెంట్ ఛాలెంజెస్ వస్తాయి రీసెంట్ ఎగ్జాంపుల్స్ మీకు తెలిసి ఉంటారు వెయిటల్ అటాక్స్ ఆన్ పోలీస్ పర్సనల్ ఆన్ లైన్ ఆఫ్ దర్ డ్యూటీ కూడా ఈ ఇష్యూస్ వస్తున్నాయి ఈ అన్ని ఛాలెంజెస్ ఉన్నప్పుడు కూడా విత్ డెడికేషన్ విత్ ఆనర్ పోలీస్ డిపార్ట్మెంట్ పని చేస్తారు అందరు పని చేస్తారు ఇట్ ఈజ్ అవర్ డ్యూటీ టు అక్నాలెడ్జ్ టు రిస్పెక్ట్ అండ్ టు పే హోమేజ్ టు ఆర్ బిలిడ్ మార్టెర్స్ Who has made this ultimate sacrifice for the nation, for the society? I salute them. Thank you.